భక్తులని వాళ్ళ దగ్గరికి తెచ్చుకోవడానికి వాళ్ళు చేసే మార్కెటింగ్స్ అవన్నీ ప్రొసీజర్లే కదా.
అవును మేడం.
ఉమ్, ఇప్పుడు అంటున్నారు లేటెస్ట్గా kundalini activate చేస్తున్నాం అంటున్నారు.
హ్మ్.
అంత ఈజీ ఆ kundalini activate చేస్తే మనం అందరం ఎందుకు ఇక్కడ ఉంటాము?
హ్మ్.
ఒక గ్రూప్ వెయ్యి మందిని కూర్చోబెట్టి వెయ్యి మందిని kundalini activate అయితే అసలు ఆ ప్లేస్లో మనం ఉండలేము.
Okay.
Kundalini activation is always one on one. ఒకరిని ఒకళ్ళు ఒక భక్తుడికే ఒక గు- ఒక శిష్యుడికే చేయగలిగిన ప్రొసీజర్.
Okay.
ఏదో ఐదు వేలు యాభై వేలు పదివేలు ఎంతో కట్టించుకొని kundalini activate అయిపోతుందా? గంటలో అవుతుందా? ఎంతో సాధన చేస్తే కానీ, ఎంతో ఆ, మనం భక్తి మార్గంలో ఉంటే కానీ అట్లాంటి kundalini activate అవ్వాలంటే అన్నిటినీ ఫస్ట్ త్యజించేయాలి మనం.
ఓకే. Okay.
నాకేమీ వద్దు, నాకున్న జీవితం చాలు. అది కాకుండా kundalini activate అవ్వాలంటే మన కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినీ మనము కడిగేయాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Okay. Okay.
అంటే మనం పాస్ట్ లైఫ్లో కానీ ఈ లైఫ్లో కానీ ఎన్ని అయితే పాపాలు ఏవేవైతే చేసామో, మంచి కర్మలు చెడు కర్మలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని బ్యాలెన్స్ అయిపోతేనే కానీ మనకి kundalini activate అవ్వదు.
Okay.
So ఈ ప్రాసెస్లో ఏంటంటే ఇది ఒక మార్కెటింగ్ స్ట్రాటజీ లాగా అయిపోయింది మాజే.
హ్మ్.
ఓకే, ఈ మధ్య పెద్ద పెద్ద ఆశ్రమాలు ఏంటంటే too much of fancy things అన్నమాట.
అవును.
ఆ లోపలికి వెళ్తే మనకే కంగారు వస్తుంది, ఇవన్నీ ఏంటి ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఇవన్నీ మనకి డెఫినెట్గా ఎవరికైనా ఒక నార్మల్ మనిషి ఒక పెద్ద ఫైవ్ స్టార్ టైప్ ఆశ్రమంలోకి వెళ్ళినప్పుడు మనకి రకరకాల ఆలోచనలు వస్తాయి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి. అయితే ఏంటంటే ఈ మధ్య కాలంలో ఎట్లా అయిపోయిందంటే మనుషుల ఒక ఆలోచన, నార్మల్ చిన్న ఆశ్రమంలో ఒక గురువు కూర్చుంటే వేస్ట్, వాళ్ళు పెద్ద గురువుల కింద కన్సిడర్ చేయరు.
హ్మ్. హ్మ్.
పెద్ద ఆశ్రమానికి వెళ్ళి పెద్ద ఫ్యాన్సీగా ఉండి ఆశ్రమం నీట్గా ఉండాలి, ఫ్యాన్సీగా ఉండాలి, ఫెసిలిటీస్ ఉండాలి, ఒక డ్రెస్ కోడ్ ఉండాలి. అట్లాంటివి మనం ఆశ్రమాలుగా అట్లాంటి వాళ్ళనే మనం గురువులుగా భా భా భావిస్తున్నాం. కాబట్టి ఇప్పుడు ప్రాబ్లం ఎక్కడి నుంచి వచ్చిందంటే మనము మనుషులు నార్మల్ హ్యూమన్ బీయింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరిని గురువుగా ఎంచుకుంటున్నారు.
హ్మ్.
మీరు అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళని మీరు నిజంగా మీ దగ్గర నుంచి ఏమి ఎక్స్పెక్ట్ చేయకుండా వాళ్ళు మీకు ఏవైతే బోధన చేయాలో అది చేస్తున్నారా, లేకపోతే మీ దగ్గర నుంచి ఏదైనా ఆశించి చేస్తున్నారా అన్నది మనం అర్థం చేసుకోవాల్సింది.
హ్మ్. ఓకే.
సో ఈ ఈ రీసెంట్లో నేను వెళ్ళిన రెండు మూడు ఆశ్రమాలకి అయితే మాత్రం నాకు అది ప్యూర్లీ ప్యూర్లీ మనీ మింటింగ్ ఆశ్రమాలు తప్పిస్తే.